చిరంజీవి మరలా పద్మవిభూషణంకు అమ్ముడు పోయాడు. రాజ్యసభ యూపీ నుంచి ఇస్తే బీజేపీలో చేరి క్యాంపెయిన్ చేస్తాడట. అలాంటి బ్రతుకు బ్రతికే కంటే చావే మేలని అపోస్తులుడైన పౌలు అన్నాడు చిరంజీవి. 2008లో పార్టీ పెట్టి 2011లో కాంగ్రెస్కి ఒక మంత్రి పదవికి నువ్వు కాపులందరినీ 18% ఓట్లు అమ్మేసావే. 2014లో నీకు 1% కూడా ఓట్లు పడలేదే. మరలా నువ్వు ఈ 70 సంవత్సరాల వయసులో పెద్ద ప్యాకేజ్ స్టార్గా మారుతావా? ఛీ! భారతరత్న 3 సార్లు ఇచ్చారు, తీసుకోలే. ప్రపోజ్ చేశారు ఎవరు? బాలయోగి గారు స్పీకర్గా ఉండేటప్పుడు, ఎర్రమనాయుడు గారు మంత్రిగా ఉండేటప్పుడు, బీజేపీ తరపున వైస్ ప్రెసిడెంట్ షెకావత్ గారు 7 సార్లు నొబెల్ పీస్ ప్రైజ్ 3 సార్లు ఇస్తే వద్దన్నారు. నాకెందుకు నొబెల్ పీస్ ప్రైజ్లు, భారతరత్నలు? తిండి లేని వారికి తిండి. ఈరోజు చూడండి రేవంత్ రెడ్డి గారు ఎంత చక్కగా ఎవరో తీయించారట ఆ లేడీ ఆ చిన్న దుకాణం పెట్టుకుంటే
Kumari
Kumar.
Kumari aunty, Kumari aunty, Kumari aunty, Kumari aunty.
కుమారాణియా, కుమారాంటి, అరే అందరు వెళ్ళా కుమారాంటికి డొనేషన్ చేయండి రా, తినండి, ఎక్కడుందో చెప్పండి, నేను కూడా వెళ్తా.
Madhapur.
అలాంటి మంచివారిని మనం సపోర్ట్ చేయాలి సరికదా. వీళ్ళ మీద దాడులు. సోనీ సూద్కి ఎందుకు ఇవ్వలేదు? ఇంత పెద్ద యాక్టరు కరోనాలో వేల మందికి సపోర్ట్ చేశాడు. భారతరత్నం ఇది ఏదైతే పద్మభూషణం విభూషణం ఏదో భూషణం, పనికిమాలిన గాడిదలందరికీ ఇస్తారు. ఈ గాడిదలు.